వంద శాతం ఇన్ ఫిలిం బ్రాండింగ్ తో వస్తున్న తొలి ఇండియన్ సినిమా మాయాకం కావటం విశేషం. కుశలవ్, తన్మయ్ హీరో హీరోయిన్లుగా దర్శకుడు వెంకట్ బులమోని రూపొందిస్తున్న pan India mythological thriller movie Mayakam. Mayakam చిత్రాన్ని సినిటీరియా మీడియా వర్క్స్ బ్యానర్ పై శ్రీమతి శ్రీలత వెంకట్ నిర్మిస్తున్నారు. వంద శాతం ఇన్ ఫిలిం బ్రాండింగ్ తో వస్తున్న తొలి ఇండియన్ మూవీగా మాయాకం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. పూజా కార్యక్రమాలతో ఈ సినిమా ప్రారంభోత్సవం హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్ లో ఘనంగా జరిగింది. ముహూర్తపు సన్నివేశానికి టీ సిరీస్ మ్యూజిక్ నుంచి ప్రియాంక మన్యల్ క్లాప్ నివ్వగా సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ కెమెరా స్విచ్ ఆఫ్ చేశారు. సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. దర్శకుల సంఘం president Veera Shankar first shot direction చేశారు. నిర్మాత తుమ్మలపల్లి రామ సత్యనారాయణ మూవీ టీమ్ కు బెస్ట్ విషెస్ అందించారు.
ఈ కార్యక్రమంలో actor Ramki, banking committee chairman Harigovind, Red F M నుంచి మాజీ marketing manager Badrinath, Force Motors సంస్థ నుంచి శివకుమార్, మామ్ కంపెనీ సీఈఓ రాహుల్, హీరో నిర్మాత రామ్కి తదితరులు పాల్గొన్నారు. అనంతరం జరిగిన ప్రెస్ మీట్ లో డైరెక్టర్ వెంకట్ బులెమోని మాట్లాడుతూ, మా సినిటేరియో మీడియా వర్క్స్ సంస్థ ఎన్నో సూపర్ హిట్ చిత్రాలకు ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్ చేసింది. అందులో ప్రస్తుతం రాజా సాబ్ మూవీ ఉంది. మనమే అహింస, ఆడవాళ్లు మీకు జోహార్లు, ఇలా దాదాపు నూట నలభై చిత్రాలకు మేమే ఇన్ ఫిల్మ్ బ్రాండింగ్ చేశాం. ఇటీవలే డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి కూడా అడుగు పెట్టాం. మా సినిటేరియో మీడియా వర్క్స్ సంస్థ నుంచి మయూఖం అనే భారీ పాన్ ఇండియా మూవీని రూపొందిస్తున్నాం. ఈ రోజు ఈ సినిమా పూజా కార్యక్రమాలతో లాంచ్ చేసుకోవడం సంతోషంగా ఉంది. మైథలాజికల్ థ్రిల్లర్ మూవీ ఇది. ఆరేళ్లుగా కష్టపడి ఈ స్క్రిప్ట్ రెడీ చేశాను. డిఓపి సిద్ధం మనోహర్ మాట్లాడుతూ, వెంకట్ నాకు చాలా చాలా కాలంగా పరిచయం. ఆయన ఒకరోజు పిలిచి జాతిరత్నాల తర్వాత ఎక్కువ ఎందుకు సినిమాలు చేయలేకపోయావని అడిగారు. హీరో కుష్లవ్ మాట్లాడుతూ, మయూఖం చిత్రంతో నా లైఫ్ లో మరో ఫేజ్ లోకి ఎంటర్ అవుతున్నా. డైరెక్టర్ వెంకట్ గారు ఎంతో హార్డ్ వర్కర్ అనేది నాకు తెలుసు. ఈ చిత్రంలో బిజినెస్ పరంగానే కాదు, టెక్నికల్ గా కూడా కొత్తగా ప్రయత్నిస్తున్నామని తెలిపారు.
One second. Sir, shoulder కొద్దిగా ఇలా తిప్పు, ఇలా తిప్పు, మీ రైట్ తిప్పు. Sir here.
One second, sir. Sir, sir, wait, wait. Okay sir, okay.